Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki 2898 AD part 1 అద్భుతంగా ప్రేక్షకులనైతే ఆకట్టుకుందనమాట. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ ప్రధానమైన పాత్రలో నటించి మెప్పించి అద్భుతమైన విజయానికి అయితే నాంది పలికారనమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 25వ రోజు అనమాట. మంచి కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. ఈ రోజు వీకెండ్ అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం 20 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. అయితే prabhas మరోసారి అద్భుతమైన రికార్డును అయితే సొంతం చేసుకున్నారనమాట. నార్త్ అమెరికాలో నాన్ బాహుబలి 2 రికార్డ్స్ని బ్రేక్ చేసేసింది Kalki 2898 AD movie. Baahubali 2 నార్త్లో 20+ మిలియన్ డాలర్స్ని కలెక్ట్ చేసింది. Kalki 2898 AD movie north అమెరికాలో ఇప్పటి వరకు 18+ మిలియన్ డాలర్స్ని కలెక్షన్ని అందుకుందట. పఠాన్, జవాన్ మూవీ రికార్డును కూడా Kalki చిత్రం ఓవర్సీస్ మార్కెట్లో బ్రేక్ చేసేసింది. నార్త్ అమెరికాలో కలెక్షన్ వైడ్గా టాప్ 1, 2 చిత్రాలు రెండు కూడా Prabhasదే అవటం విశేషం. మరి ఇలాంటి రికార్డులు ఎన్నో prabhas చిత్రమైన Kalki మూవీ బ్రేక్ చేయాలని చెప్పేసి కోరుకుందాం. ఈ చిత్రం ఈ రోజుతో 25వ రోజు అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం 1100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబడుతుంది. ఈ రోజు ఖచ్చితంగా అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు అనమాట. 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా. మరి చూడాలి లాంగ్ రన్లో ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్ వసూలు చేస్తుందనేది.